రాయ్, ఏంద్రా నువ్వు ఇక్కడ పిక్తున్నావు? ఏంద్రా నువ్వు?
ఏందన్నా?
ఏంది?
ఏంది?
ఎవరు రాసి ఇచ్చారు ఇది?
ఇది నాన్న నాకు రాసి ఇచ్చిండు అన్న.
నాకు రాసి ఇచ్చిండు, నీకు రాసి ఇచ్చాడు గాడి.
ఎవరన్నా అన్నది? ఏం మాట్లాడుతున్నావు?
ఏ నువ్వే మాట్లాడుతున్నావు? అరే ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఏంది అసలు? ఏయ్!
ఏయ్ ఏందిరా?
ఇరుగుతావు ఎందుకు నువ్వు?
ఏయ్
ఏయ్! నువ్వేంది లెక్కేంది?
నువ్వే రాకేదిరా? నేను నాకు రాసి ఇచ్చిండు ఇది.
నేను నాకు రాసి ఇచ్చిండు.
నీకు రాసి ఇచ్చినాడు.
కాగితాలు ఉన్నారా?
ఉందా ఇక్కడ?
ఖాతా ఉంది నాకు, ఉంది ఇంట్లో, నా కాడ కూడా ఉందిరా.
ఈ కాడ ఉందారా? నా కాడుద్దురా, రా చూద్దాం పదా.
అన్నది నేను మర్యాద ఇస్తున్నా, జాగ్రత్త మాట్లాడు.
అరే తమ్ముడు అని నేను మర్యాద ఇస్తున్నా.
ఏది నీ మర్యాద ఇచ్చేది?
నా అరే నువ్వేం మాట్లాడుతున్నావురా?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవరు రాసి ఇచ్చారు ఇది?
పెద్దోడివి, పెద్దోడివి, మంచిగా మాట్లాడాలి.
అరే నేను నీతిగానే ఉన్నా, నిజాయితీగా ఉన్నా, నువ్వే తప్పుడు మాట మాట్లాడుతున్నావు.
నేను తప్పుడే మాట్లాడలే, నువ్వే తప్పుడు మాట్లాడుతున్నావు. చల్,
సిగ్గులేదా నీకు ఇంకా?
నీకు సిగ్గు లేదు, పెద్దోడివి.
నీకు సిగ్గులేదా నీకు?
నాకు చెప్పాలి, నాకు చెప్పాలి.
అరే నువ్వు మంట అలగట్టురా, గడ్డి తిట్టురా అరే
నువ్వు గాడిద, ఏం తింటున్నావు నువ్వు?
నువ్వు అంటే కాదురా, నువ్వు గాడి, నువ్వు రా పరికాలోడివి, నేను కాదురా.
పనికిరాని మాట ఆడక నువ్వురా మోచడే
పోరారా.
అన్నా. ఇది ప్లాట్
నోరు పోయి
ఏంది ఏంది
మర్యాదగా మర్యాదగా చెప్పు.
నువ్వేలే మధ్య
ఏంది అసలు పెద్ద మనుషులు ఏం మాట్లాడితే ఏంది అసలు?
ఆగండి, ఆగండి, ఆగండి.
అసలు ఏంది
ఏ అయ్యారు కానీ గుర్తురా అది కావాలా?
ఆగండి, ఎందుకు
అసలు లేకుందారా?
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్.
లేకుందా?
ఏం చెప్పరాదు,
ఎందుకు ఇద్దరు
పెద్ద మనుషులు కూడా ఎవరో లేకుండా మాట్లాడతారు.
ఏం చెప్పరాదు?
కొట్లాడుతుంది
నీ పత్రం ఏందయ్యా? నీ పత్రం ఏందిరా?
సార్? పెద్ద మనిషి కాడికి పోతే అక్కడ తెలుస్తుంది సార్.
నీ పత్రం నువ్వు తెగే తెగే వాడి సంగతి నేను చూస్తాను, తెగే.
పెద్ద మనిషినే పెద్ద మనిషిని
పెద్ద మనిషి కాడికి రా సార్,
రాల్పా
గౌరవించాలి.
రా పెద్ద మనిషి కాడికి రా సార్.
రాల్పా మరి మీరు మరి నువ్వేంది ఆ మధ్య?
ప్లాట్ వ్యవహారం పెద్ద మనిషి వెళ్తాడు. ఇద్దరు కొట్లాడుకుంటే ఏమవుతుంది సార్?
నువ్వేంది
మీరిద్దరు కొట్లాడితే ఏమన్నా అయిద్దా?
పెద్ద మనిషి చెప్పినట్టు వినాలరా.
పెద్ద మనిషి చెప్పినట్టు వినాలిగా.
పెద్ద మనిషి కాడికి పోదాం రా.
ఆయన చెప్తూ చూడు నీతులు.
ఈ ప్లాటు నాది, కాగితాలు నా కాడ ఉన్నాయి, పెద్ద
రా సార్, రా సార్.
ఇగో న్యాయం నాదే గెలుసుద్ది, నా కాడనే ఉంది,
మనిషి కాడికి పోదాం రా.
ఓకే, నీది వెళ్తే నీదే, ఆయనకి వెళ్తే ఆయన
సార్ నీ కాగితం నువ్వు చూపి, నా కాగితం నాకు,
నాదే న్యాయం.
నీదే.
ఏ వాడు వస్తావు, వాడు వాడిదే వస్తాడు.
కాగితాలు నా కాడ ఉన్నాయి.
ఏది రాసిపోయిన వాడికి.
అవలాగుంటానికి అన్ని ఇంకా పోయినంత పడుకొత్తి ఇదే.
నువ్వు ఆగు, నువ్వు ఆగు కొంచెం.
ఏమవుతావు పెద్ద మనిషి నువ్వు కానట్లే.
పెద్ద మనిషి కాడికి పోయిన తర్వాత ఆగా.
నమస్కారం రెడ్డి గారు.
నమస్తే. ఏం సంగతులు?
వస్తాడు మావాడు, వస్తాడుగా.
ఏదో గొడవ పడుతున్నట్టయింది.
వాడత్త లంగ అయిపోయింది వాడు. వీక గొడవలు పెట్టుకోవడం అలవాటైంది. చిన్న పెద్ద లేదు వాడికి. వాడికి బుద్ధి చెప్పాలి మీరే.
లేదు, గొడవ ఏంది?
చెప్తా, వాడు రాని చెప్తా నేను. ఇక ముందు వాడిని అడుగు, వాడు ఏం చెప్తాడో.
నమస్తే.
ఏం సంగతి సాంబా?
సార్
ఏంటి గొడవ ఏంది మీ ఇద్దరు అన్నదమ్ములకి?
గొడవ ఏముందండి, గొడవ లేదు ఏం లేదు. అసలు మా లంగాముండడానికి అసలు ఇంట్లో అంత గోల గోల చేస్తుండు, చిన్న పెద్ద ఉండొద్దా?
పెద్దోడు మర్యాద, పెద్దోడు
అరే
ఉరికొచ్చి నన్ను కొట్టిండండి ఆడ.
ఒరే ఎవరి లంగా తెలుసులేరా, నువ్వు నోరు మూసుకోరా నువ్వు.
పెద్దోడు మాట అన్నా గొడవ కానీ అట్లా తొందరపడబాకు, తొందరపడకూడదు. అన్నదమ్ములు ఇట్లా కొట్టుకుంటే ఎట్లనే?
ఇప్పుడు మా నాన్న నాకు కాగితం రాసి ఇచ్చిండండి. ఇప్పుడు ఆయన కూడా మొన్న కూడా ఇప్పుడు మొన్న ఏమంటుందంటే పెద్దోడు కాబట్టి
గొడవ ఏంది?
ఏ ఎవరా నీకన్నా?
ఆగు ఆగు, చెప్పడే
ఏ నువ్వు అన్న అనొద్దు నన్ను. వాడు అనొద్దు సార్, వాడు అనొద్దు నాన్న అనొద్దు.
అన్నదమ్ములు కాదా? అన్నదమ్ములు కాదా?
ఏ వాడు అనొద్దు నన్ను అనొద్దు.
అట్లా ఎందుకంటావు అన్న నువ్వు అంత ఇంకా ఆలోచన
తొందరపడకు పెద్దోడు.
ఎవడరా నీకన్నా?
తగ్గలేదన్నా.
ఆ పంచాయతీ కాడ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అసలు నువ్వు కుటుంబానికి ముందు పుట్టినట్టు నీకు అసలు వైపుకు ఉండాలన్నా ఏ వైపుకు నీకు అది
నన్ను అడ్డగాడిద అంటావు. రా నీకు గాడిదనారా? ఏమండి వీడికి నేను గాడిన కనపడతానండి వాడికి.
అప్పుడే అట్లా అనకూడదు, పెద్దోడు అట్లా అనకూడదులే.
గాడిద కాకపోతే అసలు నువ్వు మాట్లాడే మాట ఏంది?
కానీ
అసలు పెద్ద మనిషి కాడికి వచ్చి ఏం మాట్లాడుతుందండి?
ఆగు ఆగు. ఇప్పుడు మీకు ఆ ప్లాట్ ఇద్దరు మీ నాన్న కాగితం రాసి ఇచ్చిండా?
నా కాడైతే ఖాతా ఉందండి, మా నాన్న నాకు రాసి ఇచ్చిండు.
ఏది రిజిస్ట్రేషన్ మామూలు దస్తావేజులా?
అప్పట్లో మామూలు కాగితాలే కదండి, రిజిస్ట్రేషన్లు ఏడున్నాయి, మామూలు కాగితం రాసి ఇచ్చిండు. ఇగో
అవన్నీ అబద్ధాలు. నాకు అసలు కాగితం ఉంది.
సరే చూద్దాం, ఇద్దరు కాగితాలు చూద్దాం. ఎందుకు గొడవ పడుతుంది?
ఇగోదండి ఆయాదా
కాగితాలు అంటే గొడవ ఎందుకు? ఇంకా
ఏమో మాట మాట మీదకి వస్తాడే.
చూద్దాం
ఇస్తున్నా సార్,
చూద్దాం
ఇవ్వండి. మా నాన్న రాసి ఇచ్చిండు, ఇగో సంతకాలు పెట్టిండు, మా అమ్మ మా నాన్న ఇద్దరు పెట్టిండు చూడండి.
చూద్దాం చూద్దాం, తొందరపడకు.
తొందర
కాగితాలు మరి నీకు రాసిచ్చింది కదా, మీ నాన్న సంతకం కూడా ఇదే కదా?
మా నాన్న సంతకం ఉంది, మా అమ్మ సంతకం ఉందండి, ఇద్దరు పెట్టి నాకు పెద్దలు సాక్ష్యం కూడా పెట్టిండు.
ఈ ఒరిజినల్ కాగితాలే కదా, మరి ఆయన ఎందుకు గొడవ పడుతున్నట్టు?
ఆ ఇద్దరు సాక్ష్యాలు పెట్టించిండు మా నాన్న. మరి ఇప్పుడు ఈ మనిషి అసలు ఏమన్నా ఉందండి? అన్ని కాగితాలు ఉంచుకోని కూడా నా మీదకి వస్తాడు.
కరెక్టే ఉన్నాయి ఈ కాగితాలన్నీ, ఇది కరెక్టే ఉంది కదా.
ఏమండి నోరు జారొద్దని చెప్పండి. నోరు జారితే మాత్రం బాగోదని చెప్పండి.
ఆ ప్లాట్ ఎప్పుడో రాసి ఇచ్చిన ప్లాట్ అది.
నోరు జారితే బాగోదని చెప్పండి.
నోరు సార్లు ఏం సార్లు నీ కాడ కాగితాలు చూద్దాం.
ఉన్నాయి నా కాడ కాగితాలు ఉన్నాయి.
ఇదైతే కరెక్టే ఉన్నాయి, మరి ఇదైతే కరెక్టే ఉన్నాయి.
నా కాడ ఉందండి, కరెక్ట్ కాదు. నా కాడ ఉందండి, నా
ఏ చూద్దాం, అంటే
ఇప్పుడు ఇది కరెక్టా కాదా చెప్పండి మీరు?
కాడ ఉంది.
కరెక్టే ఉంది ఒరిజినల్ కాగితాలు ఇవి కూడా.
మరి ఎందుకంటే మాట్లాడతాడు
అసలు కాగితం నా కాడుంది. అది ఆయనకి ఏంటి నేను చెప్తాను, నేను నా కాగితం మీకు చూపిస్తా.
అదే చూద్దాం, అయితే
ఆయన కూడా చూడు, ఆయన చక్కదనం కూడా కానొస్తుంది.
చూద్దాం చూద్దాం. అయితే
కాదు
అబ్బో ఇది చాలా పవర్ఫుల్గా ఉందిగా. ఇప్పుడు అంతా ఇది కొత్త చట్టం ప్రకారం రాసిన కాగితాలు ఇవి. ఇది ఎప్పుడో పాతయ్యాయి, అవి మామూలు కాగితాల మీద రాసిచ్చిండు, ఇదేం స్టాంప్ పేపర్ల మీద రాసిచ్చిండు. మరి అవి ఎట్ట చెల్తాయి ఇవి ఉండగా?
అంటే తల్లిదండ్రులు రాసి ఇచ్చిన చెల్లం అనమాట.
అల్లే అది కూడా ఇది కూడా మీ నాన్న రాసిందే.
మరి డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి రాయించుకుండేమో అది.
అది ఎట్ట రాసిండు అనేది మీరు తెలుసుకోవాలి. కానీ ఇదైతే ఇది కూడా మీ నాన్న సంతకాలు,
ఇది
సంతకం ఎట్టుంది ఇది?
దాని సంతకాలు దీని మీద కూడా ఉన్నాయి,
ఇది మన పవర్, ఇది మన పవర్,
నువ్వేగా ఓకే అన్నది.
దీని మీద కూడా ఉన్నాయి స్వామి, దీని మీద కూడా ఉన్నాయి
మన పవర్ నడుస్తుంది ఇక్కడ.
మరి కవర్లు ఏమన్నా
మీ నాన్నగారి సంతకాలు.
ఇది మన పవర్,
చూసి ఇది గ్యారంటీ అంటున్నావు ఇది?
అట్లానే కాదు ఆ కాగితాలు.
మన పవర్ ఇది. గాడిది మన పవర్ నడుస్తుంది ఇక్కడ.
ఏం నడితే చూస్తారా? ఆగు, కోర్టుకు పోతా, కోర్టుకు పోతా, నీకు బేడీ లేపిస్తా, ఆగురా,
నడుస్తుంది, నడిపిస్తా నడిపిస్తా, మందే నడిపిస్తా.
ఇగో నాకు కొంచెం పని
ఆపరా నీలాంటి
తొందరపడగాకురా.
ఉంది కానీ మీరు ఏదో ఆయన తెలుసుకోరు.
పెద్దోడని నీకు గవర్తిచ్చిన
ఏడే నమస్కారం.
తెలుసుకోరు.
వెళ్తున్నా వెళ్తున్నా.
మంచి న్యాయం చేసినండి.
సర్లే.
అయితే అట్టనే మరి నేను చేసేది ఏముంది?
సర్లే సర్లే, నేను కోర్టుకే పోతలే, అన్నే తేల్చుకుంటా.
సరే పోరి.
సర్లేండి, వస్తా మరి.